అందరికీ నమస్కారం. శ్రీరామనవమి రోజున చేయవలసిన పూజా విధానం. దశావతారాల్లో ఏడవ అవతారంగా రావణ సంహరణార్థమై వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో మధ్యాహ్న సమయంలో శ్రీరాముడు జన్మించాడు. రామ అంటే కేవలం రెండక్షరాలు మాత్రమే కాదు, అదో మహాశక్తి మంత్రం. రావణ సంహారం చేసి ధర్మాన్ని రక్షించాడు. మానవుడు ఎలా ఉండాలి, బంధాలను ఎలా గౌరవించాలి, ఎలా కాపాడుకోవాలి, ఉత్తమ రాజు లక్షణం, ఉత్తమ సోదరుని కర్తవ్యం, పితృవాక్య పరిపాలన, ఇలా అనేక విషయాలను ఆచరించి చూపించిన గొప్ప వ్యక్తిత్వం గలవాడు శ్రీరామచంద్రమూర్తి. లోకానికి ఆదర్శంగా నిలిచిన ఈ మహోన్నతమైన వ్యక్తి జన్మదినాన్ని శ్రీరామనవమిగా జరుపుకుంటున్నాం. అంతేకాదు, ఈ రోజునే శ్రీరామచంద్రమూర్తికి సీతమ్మ తల్లికి కళ్యాణం జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. ఇంతటి పవిత్రమైన శ్రీరామనవమి రోజున రాముల వారి పరిపూర్ణ అనుగ్రహం కోసం చేయవలసిన పూజా విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరామనవమి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గు వేసి రంగులు వేసుకోవాలి. ఇల్లంతా శుభ్రంగా తడిబట్టతో తుడుచుకోవాలి. ఇంటిని తుడిచే నీటిలో పిరికెడు రాళ్ల ఉప్పు, కొంచెం పసుపు వేసి తుడవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగించబడుతుంది. శ్రీరామనవమి రోజున తలంటూ స్నానం చేసి పసుపు రంగు వస్త్రాలను ధరించడం చాలా మంచిది. పసుపు రంగు వస్త్రాలు లేకపోతే కాషాయ రంగు వస్త్రాలను ధరించడం మంచిది. స్నానానంతరం మొదట గృహశుద్ధి చేసుకోవాలి. ఒక గ్లాస్ నీటిలో కొద్దిగా గోపంచకం, కాసిన్ని గంగాజలం, చిటికెడు పసుపు వేసి ఒక తమలపాకు తీసుకొని మొదట మన తల మీద చల్లుకొని తరువాత ఇంట్లో అన్ని మూలల్లో చల్లుకోవాలి. గోపంచకం ఇవేవీ లేకపోయినా పసుపు నీళ్లతో శుద్ధి చేసుకోవచ్చు. గడపకు పసుపు రాసి కుంకుమలతో పూజించి పువ్వులు ఉంచాలి. ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టాలి. పూజా మందిరాన్ని, దేవుని పటాలను, పూజా సామాగ్రిని, దీపపు కుందులను శుభ్రం చేసుకొని గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని పూజకు సిద్ధంగా ఉంచుకోవాలి. పూజా మందిరంలో కూడా ముగ్గు వేసి పసుపు కుంకుమలు ఉంచాలి. శ్రీరామ పట్టాభిషేకం చిత్రపటాన్ని పూజకు ఉపయోగించడం మంచిది. దేవుళ్ళ చిత్రపటాలను, పూజా మందిరాన్ని రంగురంగుల పూలతో, పూలమాలలతో అలంకరించాలి. పూజకు వెండి, ఇత్తడి, మట్టి ప్రమిదను ఉపయోగించాలి. 2 దీపాలు అంటే 2 దీపపు కుందులను వెలిగించాలి. 5 వత్తులను ఉపయోగించాలి. రాముడు మధ్యాహ్న సమయంలో జన్మించాడు కాబట్టి మధ్యాహ్నం 12 గంటలకు పూజ ప్రారంభించాలి. నైవేద్యంగా పానకం, వడపప్పు, బెల్లాన్ని సమర్పించాలి.
శ్రీరామ అష్టోత్తరం, శ్రీరామ రక్షా స్తోత్రం, శ్రీరామాష్టకం, శ్రీరామ సహస్రం, శ్రీమద్ రామాయణం లాంటి స్తోత్రాలతో ఆ రఘురాముడిని స్తుతించాలి. అనంతరం శ్రీరామ పట్టాభిషేక కథను పారాయణ చేయడం ద్వారా శుభ ఫలితాలను అందుకుంటారు. భద్రాచలం, ఒంటిమిట్ట, గొల్లెల్ల మామిడాడ లాంటి పుణ్యక్షేత్రాలను సందర్శించడం మంచిది. లేదంటే దగ్గరలోని శ్రీరాముల వారి ఆలయాన్ని దర్శించుకున్న, సీతారాముల వారి కళ్యాణం జరిపించిన, కుదరని వారు కళ్యాణాన్ని కనులారా వీక్షించిన అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తి కావడంతో పాటు సకల సిరి సంపదలు, పుణ్యం చేకూరుతాయి. కళ్యాణ తలంబ్రాలను భద్రంగా దాచుకుంటారు. ఎవరైనా పెళ్లి సమయంలో తలంబ్రాలలో సీతారాముల కళ్యాణ తలంబ్రాలను కొన్ని కలిపినా శ్రీరామ ఆశీస్సులతో వారి దాంపత్యంలో ఏ లోటు ఉండదు అంటారు పెద్దలు. సీతారాములు ఆదర్శ దంపతులు. అందుకే ఈ ఒక్కరోజైనా భార్యాభర్తలు కలిసి పూజ చేయడం, ఇంట్లో పోట్లాడుకోకుండా ఉండడం మంచిది. పూజానంతరం అయోధ్యరామ అక్షతలను తలపై చల్లుకొని రాముల వారి అనుగ్రహాన్ని పొందండి. ఈరోజు ఇంట్లో ఉన్న పెద్దలు రామాయణం చదివి పిల్లలకు అర్థమయ్యేలా వివరించాలి. శ్రీరామచంద్రమూర్తి యొక్క గొప్ప వ్యక్తిత్వం, పెద్దల పట్ల, తల్లిదండ్రుల పట్ల ఉన్న గౌరవం, ఉత్తమ సోదరుని లక్షణాలు, రాజుగా రామ పరిపాలన గురించి ముందు తరాలకు అర్థమయ్యేలా చెప్పాలి. అలాగే రామాయణం, శ్రీరామ నిత్య పూజ వంటి పుస్తకాలను మీ శక్తి మేరకు తాంబూలంతో పాటుగా కలిపి ముత్తైదువులకు ఇవ్వడం ద్వారా సానుకూల ఫలితాలను పొందవచ్చునని పండితులు చెబుతున్నారు. అలాగే ఈరోజు ప్రతినిత్యం శ్రీరామ మంత్రాన్ని జపిస్తూ ఉండండి. వీడియో నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.